హాయ్ అండి, టుడే రెసిపీ వచ్చి గోధుమ పిండి పొంగడాలండి. చాలా బాగా వచ్చాయండి, చాలా మంచిగా వచ్చాయండి. ఒకసారి చూపిస్తా చూడండి, ఎంత మంచిగా వచ్చాయంటే అంతలా వచ్చాయండి. గోధుమ పిండి పొంగడాలంటే అలానే రావాలండి. గోధుమ పిండి పొంగడాలా లేవండి అసలు. మామూలుగా మనం పిండితో పొంగడాలు ఎలా అయితే చేసుకుంటామో అలానే ఉన్నాయండి. చూడండి, నేను విరిచి కూడా చూపిస్తున్నాను. చాలా మెత్తగా, చాలా సాఫ్ట్గా, చాలా మంచిగా ఉడికాయండి. చూడండి, లేయర్లా భలే వచ్చాయి చూడండి. ఎప్పుడైనా పొంగడం అనేది అలా గీతల్లాగా బబుల్స్లా వస్తేనండి చాలా టేస్ట్ ఉంటే చాలా బాగుంటాయండి. ఓకే అండి, రెసిపీలోకి వెళ్ళిపోదామండి. గోధుమ పిండి ఒక కప్పు సగం తీసుకున్నానండి నేను. కప్పున్నర పిండి తీసుకున్నానండి నేను. కప్పున్నర పిండికి ఒక కప్పు బెల్లం అని బెల్లం తీసుకున్నానండి. వీలైతే మీరు కొంచెం చిన్నగా బెల్లం అనేది తురుముకోండి. కొంచెం హాట్ వాటర్ వేసుకుంటున్నానండి నేను. హాట్ వాటర్ వేయడం వల్ల బెల్లం అనేది వేగంగా కరుగుతుంది అనేసి హాట్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. కొంచెం చిన్నగా తరిగినట్లయితే అవసరం లేదండి, చాలా వేగంగానే కరిగిపోద్ది బెల్లం అందులోనూ. ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనం ఈ గోధుమ పిండి పొంగడాలకు అనేది కలుపుకోవాలండి పిండిని. అప్పటికప్పుడు ఏమైనా తినాలి అనుకుంటే మాత్రం చాలా ఈజీగా చేసుకోవచ్చండి. హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోండి. ఈ రెసిపీ వచ్చి స్వీట్ రెసిపీ అండి. పొంగడాలు చాలా బాగా పొంగుతూ చాలా బాగా వచ్చాయండి. కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. ఈ ఆయిల్ అనేది హీట్ అవ్వాలండి. చూడండి, బ్యాటర్ ఒకసారి చూపిస్తున్నాను. ఆ కంటెంట్ ఉండాలండి బ్యాటర్ అనేది. అలా ఉన్నాక గిన్నెతోనే మీరు పోసుకోండి. ఒకే దగ్గర అలా పోసుకొని వదిలేయండి పొంగడం అనేది. దాన్ని చుట్టూ తిప్పడము అలా ఏం చేయకూడదండి. ఎప్పుడు పొంగడాలు పోసినా ఒకే దగ్గర అలా పోసి మనకి ఎంత అయితే సరిపోద్దో అంతలా పోసుకొని తీసుకోవాలండి. చూడండి, మంచిగా పొంగుతూ ఎంత బాగా వస్తున్నాయో. పొంగడాలు పొంగేటప్పుడేనండి వాటి టేస్ట్ అయినా చాలా బాగుంటుందండి. ఏ పొంగడం పొంగడం అంటేనే పేర్లోనే ఉంది కదండి, పొంగాలి అనేసి. చాలా బాగా వస్తాయండి. మంచి కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయండి. ఎందుకంటే ఇది పచ్చి ముద్ద కనుక వేగాలి కనుక లో ఫ్లేమ్లో ఫ్రై ఫ్రై చేసుకోండి పొంగడం అనేది. ఓకే అండి, మన ఛానల్ ఎవరికైనా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ ఉన్నది కూడా నేను వేసి చూపిస్తున్నానండి. మిగతాదంతా కూడా మనము అలానే వేసుకోవాలండి. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు ఎవరైనా వచ్చినా సరే మనం అప్పటికప్పుడు వేసి ఈజీగా పెట్టగలమండి. లేదు మన పిల్లలు అడిగినా చేసినా కూడా చాలా ఈజీగా మనం చేసి పెట్టగల రెసిపీ అండి. చాలా వేగం కూడా అయిపోద్దండి ఈ రెసిపీ అనేది, చాలా ఈజీ అండి. ఓకే అండి, thank you for watching. ఒక హెల్దీ రెసిపీ అని కూడా చెప్పొచ్చండి.